ఆగు అటువంటి ముగ్గురు ఒక్క ఎల్లల్లు అత్త కొత్త సడుగు కొత్త సడుగులోన కంకారవయ్య రవమో చిన్నారి పోరి, కంకారవయ్య రవమో చిన్నారి పోరి. అత్త కొత్త సడుగు కొత్త సడుగులోన కంకారవయ్య రవమో చిన్నారి పోరి, కంకారవయ్య రవమో వయ్యర్లచ్చమ్మ. నెమలి కీకలందం కర్ర కొడుకు పిల్లలందం, నీకు లబ్బరి గాజులు అందమే నా చిన్నారి పోరి, నీకు సోకుల గాజులు అందమే వయ్యర్లచ్చమ్మ. ఈ మరి గట్ల మడుగు నీది ఓటల్ల కొలవు నాది, మంచి నూనె కంట రవమో నా చిన్నారి పోరి, మిర్చీల కంట రవమో వయ్యర్లచ్చమ్మ.
మడుగు నీది
మరి గట్ల మడుగు నీది ఓటల్ల కొలవు నాది, మంచి నూనె కంట రవమో నా చిన్నారి పోరి, మిర్చీల కంట రవమో వయ్యర్లచ్చమ్మ.
మరి గట్ల మడుగు నీది వడ్డల్ల కలుగునారి మధ్య నూనె కంట రవమ్మో నా చిన్నారి పోరి తిరుతీల కంట రవమ్మో వయ్యారి లచ్చమ్మ.
నెమలి ఈకి ఈకలందం కరి కొడుకు పిల్లలందం, నీకు లబ్బరి గాజులు అందమే నా చిన్నారి పోరి, సోకుల గాజులు
అందమే వయ్యారి లచ్చమ్మ.
కలందం కరికరికి పిల్లలందం దిగుల పరిగాజులందమే నా చిన్నారి పోరి ఈ సొకుల గాజులందమే వయ్యారి లచ్చమ్మ.
అయ్య గుంట వెనక గంటల పొలమే నాలబ్బరి మోనారి, కలవరావే మావుల గంగు నాలబ్బరి మోనారి.
గంటల బలమే లబ్బరి గోనారి గలరాయ గనల గంగో లబ్బరి గోనారి.
గుంట వెనక గంటల పొలమే నాలబ్బరి మోనారి, కలవరావే మాలల గంగు నాలబ్బరి మోనారి.
గంటల బలమే లబ్బరి గోనారి కలరాయ మానల గంగో లబ్బరి గోనారి.
కలవ నేను వస్తాగాని ఓ కాపోల పీలాగా, కైకిలెంత ఇస్తావయ్యో నా కాపోల పీలాగా.
నేను వస్తాగాని ఓ కాపుల పీలాగా కైకిలెంత ఇస్తావయ్యో కాపుల పీలాగా.
మంది కంటే మానేడిస్తా నా లబ్బరి మోనారి, నీకంటే అడ్డేడిస్తా నా లబ్బరి మోనారి.
మంది కంటే మానేడిస్తా లబ్బరి గోనారి, నీకంటే అడ్డేడిస్తా లబ్బరి గోనారి.
మంది కంటే మానేడేలా నా కాబోల పీలాగా, నాకంటే అడ్డేడేలా నా కాబోల పీలాగా.
మంది కంటే మానేడేలా కాపుల పీలాగా, నాకంటే అడ్డేడేలా కాపుల పీలాగా.
నేను అత్త మామలు ఉన్నదాన్నిరా నా కాబోల పీలాగా, అన్యాయం అయ్యావోకు నా కాబోల పీలాగా.
బావ మరుదులున్నాదాన్ని నా కాబొల్ల పీలాగా బదనాము ఎయ్యావోకు నా కాబొల్ల పీలాగా. నేను అన్నదమ్ములున్నదాన్ని రా నా కాబొల్ల పీలాగా అన్యాయం ఎయ్యావోకు నా కాబొల్ల పీలాగా. ఆగో అటువంటి చూడు ముగ్గురు అక్క ఎల్లలు సంబరపడుకుంటా భవనాల వేడికి వస్తున్నారమ్మా. భవనాల వేడికి సంబరపడుకుంటా భవనాల ముందుకు వచ్చినారు.
దాసి.
ముగ్గురు అక్కయ్యళ్ళు అటువంటి ఇంటి ముందుకు వచ్చిండ్రు. ఇంటి ముందుకు వచ్చి అమ్మా దాసి,
ఓ సెల్లాయి,
ఓ ఏందే
మన దొరసాని దొరసాలు వచ్చిర్రు, ముగ్గురు దొరసాలు వచ్చిర్రు ఇంటి ముందు.
ఏం చేస్తాను
నువ్వేం చేస్తాను ఇంట్లో?
ఏం చేస్తామంటావు?
ఆ
ఇంటెనక బెండు పెట్టుకుంటా.
నీ బెండు పాడుగాను.
ఇంటి బెండ అంటే
ఏం బెండు పెట్టుకుంటానవే?
లంజే ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఏ బెండు మరి? ఏ బెండ?
అన్నం తింటే అరగాలే, ఆ అన్నం తిన్నాక చెంబ నీళ్లు పట్టాలి, తాగితే అబద్ధం ఆడితే అతకాలే.
ఆ
లంజముండ గుర్రం కూర్చున్నట్టు కూర్చుంటా నేనే. ఇట్లా లంజే
చెప్పు.
మన దొరసాని మన గంగురాజు ద్వారా నిన్నత్తాను నిన్న రాకపోయిరి, మొన్నత్తాను మొన్న రాకపోయిరి, అవతల మొన్నత్తాను అవతల మొన్న రాకపోయిరి, ఏ మొన్న రాకపోయిరి,
అన్ని మొన్నలు ఒక్కటేనవ్వా?
అని వాళ్ళు ఒకటేనా?
అయ్యో వాళ్ళ వాళ్ళ ముగ్గురు ఎటు చూస్తారా?
అట్లా అష్టం లాలే కాదే, అలా అష్టంలో గక్కడికి వెళ్ళి కారకాడికి వెళ్ళి అష్టం లాలేనా?
ఆ కాకాయన వచ్చిన ముగ్గురు వాళ్ళే.
పట్టుకో పట్టుకో మంగళని పట్టుకో.
ఓ మంగళం పట్టుకుంటే సాకులో ఎటు పోతాడే? సాకులో మంగళం పట్టుకుంటే సాకులో ఎటు పోతాడు?
ఓహో, నేను సాకలను పట్టుకోవాలా, నువ్వు మంగళాన్ని పట్టుకుంటావు.
ఇగో పోరగాళ్ళు,
ఆ
ఓ
ఇగో నువ్వు సాకలని పట్టుకో, ఇదో మంగళని పట్టుకుంటది, మంగళారతి మీ మింజడు పట్టుకుంటాడు.
వారి వారి
మీది అంటే వాళ్ళు నువ్వేనారా? ఆ
ఎవరన్నా చూసుకో, అక్కడ మీసాల పోతున్నది. అయితే పాయ పోయా ఎటుపోయినావు?
అంతేనా? మనం రారారా? పోయిండు పోయిండు.
మా మా ముఖాలకు మింగడి కూడా ఉంటారా?
ఓ ఏ చెట్టు పెట్టే కాడు ఆ చెట్టు పెట్టరావా?
ఏమామ
పెడతా.
ఆహా
అరే ఎవరు రాకుండా దీనికట, ఎవరు రాకుండా దీనికట వస్తావా నువ్వు?
అంచోడు చేసుకోవాలి.
నువ్వు అత్తవారా నాకు?
అత్త ఉంచుకుంటారా?
కిందికి కిందికి ఏంది
అత్త ఉంచుకుంటా,
అత్త ఉంచుకుంటావు? ఉంచుకుంటా అంటే
పెళ్లి చేసుకుంటానయ్యా.
ఓహో పెళ్ళే చేసుకుంటావు.
ఆహా అత్తవా
గట్టిగా వాయించాలి, ఒక్క పక్క పెట్టకు.
ఈ ఇంటికి తడక లేదు, ఆ ఇంటికి గుజి లేదు.
మరి? అవును.
మరి చెల్లె చెమ్ముతో ఉతకాల చేతుల మంగళాతి పట్టుకొని పోదామా అని
దాసుడు దొరకని వెళ్ళి ఉన్నారమ్మా. మరి మంగళ పట్టుకొని ఎదురు వెళ్ళిపోతా ఉన్నారాట.
పట్టుకో వాళ్ళకి ఇప్పుడే చూపులేపిస్తాను అందరికి.
అరద నిమ్మ ఓస నిమ్మగాసన మగలో నావయారి నిమ్మ ఊసి నిమ్మ కాసనా మదనో నావయారి. నిమ్మ పళ్ళు ఎవరు పాలయ్యో మదనో నావయారి. నిమ్మ పళ్ళు ఎవరు పాలయ్యో మదనో నావయారి. పైన వయ్య పక్ష పాలయ్యో మదనో నావయారి. మదనో నావయారి మదనో నావయారి మదనో నావయారి మదనో నావయారి. జామ ఊసి జామ కాసేనా మదనో నావయారి. జామ పళ్ళు ఎవరు పాలయ్యో మదనో నావయారి. పైన వయ్య పక్ష పాలయ్యో మదనో నావయారి. మదనో నావయారి మదనో నావయారి.
లంగ పోయినా పోరి లంగ తిరిగే
ఓ ఓలే లంగనంటే గట్టిన కట్టుకున్నా కాదే, గట్టిన కొత్త లంగ అనుకున్నా,
కట్టినవా? మొన్న హైదరాబాద్ కాడ గిట్లనే ఎగురుతా అంటే ఎగురుతా అంటే అవ్వా నడిసా బల్లే లంగూసిపోయింది. ఇక చెప్పిన రెండు లైట్లు బంద్ చేసినాము, ఆ లంగ చేతికి ఇచ్చిన ఇంట్లో పోయి తొడుక్కొని గట్టిగా చీర కట్టుకొని వచ్చి ఇలా గట్టి కట్టుకున్నావా?
కావాల కొత్త లంగ కొనుక్కున్నా.
అట్లనా? రాను రాను చెముతోడు ఉతకాల చేతుల మంగళార్తి పట్టుకొని కడగొళ్ళది కట్టగొళ్ళ దర్వాజ కాడికి వచ్చిరి.
అరే పట్టుకొని భవనాల పెట్టి రాన వచ్చినారు. ఆ భవనాల పెట్టి కష్టం ముగ్గురు మరున్నారు. మరి ఐవర్తి కవర్తి
అవా మరి మీరే మీరే వచ్చిండు అయ్యేడి?
అమ్మా
మీరే వచ్చిండ్రు అయ్యేటి వాయ అంటాను.
మా అయ్యా మా రాజు.
అయ్య అంటే
అయ్యా అంటే వలే
అయ్యా అంటే
అయ్య అంటే ఇగో మీరు అవ్వాలన్నట్టు, ఇక మీ భర్త అయ్య అన్నట్టు. మరి మీరే వచ్చిర్రు అయ్యేటి వాయ అంటాను.
మా భర్త గంగురాజా?
ఆ
గంగురాజు కచ్చరి కాడికి వేయండి బిడ్డ.
ఓహో అక్కడనే ఆవుల కాడికి వేయండు.
ఆ ఆవుల కాడికి వేయండు.
ఆవుల కాడికి వేయండు.
ఓహో ఆవుల కాడికి పోయినాడు. ఇక మాకేమరక కానీ ఇంకా ఏడో పాదం తీసి కడపలో పడి పెట్టిరా.
ఓ ముండగా ఎడవ పాదం తీసి కడప కడప లోపల పెడతారే.
నీకే అరక బోకాలు తీసి పెట్టాలంటావు. లేదు లేదు, నాకు కొత్తగా పెళ్ళి అయినప్పుడు నేను ఏం చేసినా పోతే పోతేనే మా ఎడమకాలు తీసి అత్తగారింట్లో పెట్టినా. తెల్లారి వరకు నా మొగుడు తుడుంగోకి పల్లాకి ఎక్కిండు కాదు నావా.
అయ్యో పొల్లు ఒక్కతాయే అత్తగారింటికి పోయి మళ్ళా మర్రివెళ్ళి కాకముందుకే మా అల్లుడు చచ్చిపోయా, పొల్లు ఎట్లా అని మళ్ళా ఇక ఆడ దినాలు వెళ్ళినాయి.
ఆ ఆ ఆ ఏ ఊరికి ఇచ్చిర్రు?
ఇక దినాలు వెళ్ళినాక ఇడుపు కాదే, దినాలు వెళ్ళినాక ఇడుపు కాదని చేసుకున్నారు మా వాళ్ళు.
ఆ ఆ అంతే.
ఏ అల్లుడు ఉండేపటిగా తోలుతామా, మాదేందో మాకు ఇయ్యో అన్నారు.
ఆ
ఇక పెట్టుబడులు ఏమేమి ఇచ్చారు అవన్నీ తీసుకొచ్చిర్రు. మళ్ళీ ఇంట్లో పెట్టిర్రు. పొల్ల ఒక్కతాయ పొల్ల ముండబోసే పొల్ల ఎట్లా మళ్ళీ మళ్ళీ చూడాలని అన్నారు.
ఆ
మళ్ళీ మా చూడంగా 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 మందమర్రి అవతల మల్లన్న పల్లెకు ఖాయం చేసిర్రు.
అబ్బా అక్కడికి మానవానం ఇచ్చిర్రు.
అక్కడి మార్వానం మార్వానం అంటే ఏంటంటారా,
అయ్యా ఇప్పుడు పెళ్ళి అయిన వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుంటే దాన్ని మారవానం అంటారు.
ఇప్పుడు రెండో సంబంధం, అప్పుడు మార్వానం అనేది, ఇప్పుడు రెండో సంబంధం అంటారు.
ఆ ఆవు
ఇక మల్లన్న పల్లెకు నన్ను మార్వానం ఇచ్చినాక ఏం చేసిండే కదా, పొల్ల పొల్ల ఫస్ట్ నైట్ చేస్తారు కదా.
ఆ
మా అత్త ఏం చేసింది కదా, బిడ్డ ఇక కోడల దగ్గర పాల గ్లాసు పట్టుకొని పొమ్మని మా అత్త ఇక నాకు పాల గ్లాసు చేతికి ఇచ్చిన వాళ్ళే నేను ఆ బెడ్రూమ్లో పోయినా.
ఆ ఏ బెడ్రూమ్
బెడ్రూమ్
బెడ్రూమ్ అదే ఆ బెడ్రూమ్లో పోయినా.
బెడ్రూమ్ బెడ్రూమ్ కాదు. ఆ ఆ
బెడ్రూమ్లో పోయినాక వానికేం నాశనకాలం పుట్టిందో, పిల్ల పిల్ల నీ పేరు ఏం పేరు అన్నాడు.
ఆ
అంటే నా పేరు మంజూరా అన్న. పాల గిలాస పట్టుకొని అట్లనే తాగి పానం విడిచిండగా అవ్వా పాలు కుత్కల వాడి పానం పోయింది. పాల కుత్కల వాడి పానం పోయా తెల్లారి వరకు మా అవ్వగారి మతలా చేసిరి.
ఆ
నీ బిడ్డ మీద ఏమ ఏమంటా మీ ఎడమకాలు తీసి బోకాలు పెట్టమని ఎడమకాలు పెట్టింది.
ఆ
ఆ ఎడమకాలు పెట్టుడుతో నా కొడుకు పాలు తాగిండు, పానం పోయింది అన్నారు. వాళ్ళు ఆ ఊరికి ఇత్తట్టనా ఈ ఊరికి తిట్టినా అని మళ్ళీ దినాలు వెళ్ళదాకా చూసిర్రు. దినాలు వెళ్ళినాక మా పెట్టుబోతలు మాకు ఇచ్చిర్రు.
దీని
మళ్ళీ ఈ పొల్లు ఎట్లా ఇంటి నుంచి ఎట్లా అని ఏదన్నా బదనా వస్తుందని, ఏం బదనా వస్తుంది లంజగాడిది,
ఏమైనా బలం వస్తుందా అని
అయ్యో గసలు తాతయ్య చూడవచ్చా నీవో కానా?
కట్టినావా ఇంటి ముందు?
ఏదైనా బదనా వస్తుంది అని మళ్ళీ ఈ శిర్షేట అవతల మొట్ల పెళ్ళికి ఇచ్చారు దగ్గర దగ్గర పొల్ల అత్తంటే పొత్తంటే తోలు కనబడుతుంది, పొల్ల మంచిగున్నది అని ఇక ఏం చేసింది కదా, ఇక మొట్ల పెళ్ళికి ఇచ్చిర్రు.
ఇది దగ్గర రానిచ్చిర్రు. ఆ ఆ ఆ
మొట్ల పెళ్ళికి ఇస్తే నేను కూడా అనుకున్నా మూడో సంబంధం మూడి పడుతుందని నేను అనుకున్నా. ఇక పోయినా సంబంధం కూడా పెళ్లి మారవానం తోలిర్రు, ఇల్లతకుండా గుళ్ళల పెళ్లి చేసి తోలిళ్ళు.
ఆ
తోలిన కర్మానికి ఏమున్నది బిడ్డ, ఇక ఆనేలు అటే పోయింది, ఆనేలు అటే పోయింది. కానీ బిడ్డ ఇక నెలేళ్ళేదాకా నేను ఏం ఇక మా ఇంటికి వచ్చినప్పుడు అల్లుడా అల్లుడా నువ్వేమన్నా తాగుతావా అని అడిగిండు మా అయ్య.
ఆ
ఏ నేను ఏం తాగా నేనేం తాగా మా నేను గట్ల తాగడంలో కనబడతాను అన్నాడు.
ఆ
ఏ నా అల్లుడు ఇద్దరు అల్లులు పోయినా మంచిగా, కానీ నా అల్లుడు ఈ అల్లుడు బుద్ధి కల్లా అల్లుడు దొరికిండు.
ఆ
తీసుకుపోతే నచ్చిన్నాడు, ఏం తాగుతలేడని మా అయ్యుండు మా అవ్వ అనుకున్నారు.
అనుకున్నారు.
వాడు నాకు ఏ పాటిగా నెల తప్పిందో ఇక అష్టప అష్టశమ్మ ఆయన వాళ్ళకు సంపుడవాణ్యం దొరికినాక ఇంట్లోకి పోతారు చూడు, అవ వానికి గట్ల సంపుడవాణ్యం దొరికింది నాకు నెల తప్పంగానే.
ఆ ఆ ఆ ఆ
ఇక బీరు తాగుతాడు, బరండి తాగుతాడు, గుడంబ తాగుతాడు, తెల్లగాళ్ళు తాగుతాడు, ఈతకాళ్ళు తాగుతాడు. ఎందుకు తాగి వచ్చినవరా ముండ కొడుకు అంటే గుడిసెలేసి గుద్దిన గుద్దు గుద్దుతాడు నన్నే.
ఆ ఏ నిన్నే. ఆ
ఇక ఎట్లా ఇంత ఆడదేంప అప్పుడు నమ్మిచ్చే ఒకటి రెండు మూడు తోటి మూడు పడ్డది, మంచోడే దొరికింది అనుకున్నా.
ఆ ఆ
తాగి తన్న పట్టినని ఇక ఇట్లా చేసి అట్లా చేసి బిడ్డ ఇంటి వీరుంటే ఏమవుతుంది బిడ్డ, నువ్వు ఆనే ఉండాలన్న వల్ల మా ఇటు పట్టి అటు పట్టి ఒక పోరిని అన్న పోరిని అన్నాకల్లా అంజయ్య పోరి నాకే పుట్టిందా అని నీ ఓలే లేడు నా ఓలే లేదు పోరి, ఈ పోరిని ఎవని గన్నవు చెప్పు నీకు వాడికి రెండో సంబంధం అని బయలు వలికినట్టు వాడిని వండడు, నన్ను వండనీయడు.
ఆ ఆ నిన్ను అన్నయ్యాడు. ఆ
ఈ సంసారం తండ్రికి నా మంది కుండలు ఏరుగా.
ఏ మంది ఏమంటారు నిన్ను?
అట్లా కాదురా, మాట వరుస అట్లా వస్తుంది.
ఆ మాట వరుస.
నీ సంసారం చల్లగుండా ఈ అందరి అందరి మొగుడు ఉన్నోళ్ళే ఉన్నారా, మొగలు లేని వాళ్ళకి వెళ్తారా అని పోరిని తీసి వాని పొక్కలేసి,
ఆ ఆ ఆ పక్కల కాదు పక్కల.
ఆ పోరిని తీసి వాని పక్కలేసి ఇక మళ్ళా మా ఊరికి వెళ్ళారచ్చిన.
ఆ ఆ
ఇక మళ్ళా మా ఊరికి వెళ్ళారచ్చి బిడ్డ ఏ కూలి దొరికినాడో ఆ కూలి చేస్తాను, ఏ కైకిలు దొరికినాడో ఆ కైకిలు చేస్తానా.
ఆ
ఇక గట్లా ఇక వాని వదలే ఇక కూలి కైకిలు చేసుకొని బతుకుతున్నా మా వాళ్ళు అన్నారు కదా, ఏమడాలా తీసుకుపోయి దారుణం చేయించి ఇక రా రాయసిన పేరు ఒక బేడేసి జోల దూరం జోలున్న శూలం చేతికిచ్చిర్రు.
ఆ ఆ ఆ ఆ
ఇక సోమవారం శుక్రవారం నాడు ఆయన పేరు విన్న తిరుగుతున్నా కాదు బిడ్డ, ఏమడాలి రా ఆయన పేరు విన్నే తిరుగుతాను అంటాడు కొత్త
ఆయనే ఆయనే మొగడు నీకు.
నీ లంజగాడిది ఆయన.
ఎవడాలు రాజన్నే మొగడు.
ఆ ఏమిడాలి రా ఆయన పేరు విని ఉంటా అయ్యో అందరు మొగడోళ్ళ ఓ దర్శాని కుడిపాదం పెట్టి లోగిలకు రా.
అందుకేమి పర్వాలేదు మా రామ రామ. తల్లి భవనాలు నిండా వట్టరా సూర్య ప్రభ. కుడి ప్రాణము తీసి గడపవతల పెట్టి భవనాలు నిండుకుంటదమ్మా. భవనాలు నిండిన తల్లి సూర్య ప్రభదేవి. కంకచ్చినాగది కళ్యాణం వచ్చినాగది ఎలనాటి వాళ్ళకు పుణ్యాన తొమ్మిది గడియలు, ఇలనాటి వాళ్ళకు పాపాన పది నెలలు.
అత్తం కారం అట్లా పెట్టు, అత్తం కారం.
అమ్మ తల్లి దాసు వల్ల కల్లా చూసరా సూర్య ప్రభ. అమ్మా దాసి,
ఓ ఏందవ్వా
నే
ఏమనిపిస్తుందవ్వా?
దాసి దాసి అంట.
దాసి దాసి నా పేరు లేదా, నా ఊరు లేదా, ఏం లేదా నవ్వా?
ఎడ దాచినావు?
అట్లా కాదమ్మా, నీ పేరు నాకు తెలుసు కానీ ఇట్లా పిలిచేసరికి అదే మాట అటే పోతుంది. కానీ ఒక్క మాట నమ్మా దాసి, నేను నీళ్ళు పోసుకున్నని.
ఓ నీళ్ళు పోసుకున్నావా? నీళ్ళు పోసుకుంటే
ఏ మేము అంత గలీజులు అంజలి వాళ్ళ కనబడుతున్నాం.
ఆ గైలని లెక్క కనబడుతున్నావా?
మేమైతే పొద్దుకు నాలుగు సార్లు పోసుకుంటాను.
పొద్దున ఆసాల పోసుకుంటాను, పొద్దున ఆసాల తారసాన చేస్తాను. ఏందావు నీళ్ళు పోసుకున్నావా? చెంబడు పోసుకున్నావా, అర చెంబడు పోసుకున్నావా, బిందెలు పోసుకున్నావా, డ్రమ్ము పోసుకున్నావా? ఎన్ని నీళ్ళు పోసుకున్నావా?
గా గానీళ్ళు కాదమ్మా దాసి, నేను నెల తప్పినమ్మా.
అయ్యో నెల తప్పినావా అంటే జనవరి తప్పినావా, ఫిబ్రవరి తప్పినావా, మార్చి తప్పినావా, ఏప్రిల్ తప్పినా, ఏ నెల తప్పినావా?
ఆ నెల ఈ నెల నెలకు నెల తప్పినవా?
ఆ నెల ఈ నెల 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 తప్పినావా? నెల నెల అంటే ఏంటిదావో?
గా నెల కాదే దాసి, నీకు అర్థమైతలేదు కానీ నేను మంత్ మిస్ అయిందమ్మా.
మంత్ మిస్ అంటే
నాకు అర్థమైతలేదు.
అంటే
నాకు అర్థమైతలేదవ్వా.
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఓహో, పెగ్గేసుకుంటా.
పెగ్గేసుకుంటావా?
షీబొడ్డి ఆడలు కళ్ళు అవుతారు ఎక్కడన్నా.
ఏం కాదు, తాగుతారు మాగా.
అమ్మా పుట్ట వీధి నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో, పువ్వుల నిమ్మ దువ్వియో. కట్ట వీధి నిమ్మ కాయల్ల నిమ్మ దువ్వియో, కాయల్ల నిమ్మ దువ్వియో. అందాల దేవికి గర్భమైందో దువ్వియో, గర్భమైందో దువ్వియో. మాలీలా ముద్దల మీద మనసాయే అత్త దువ్వియో, తనవాయే అత్త దువ్వియో.
నాగరికాలేదమ్మా మీ మామ నడుగో దువ్వియో, మీ మామయ్య నడుగో దువ్వియో.
మల్లె తోటల్లా ఉన్నావో మామగారు దువ్వియో, నా మామగారు దువ్వియో.
ఆయన ఆయనేనా?
మాలీలా ముద్దల మీద మనసాయే మామ దువ్వియో, మనవాయే మామ దువ్వియో.
నాకెరకాలేదమ్మా మీ బావ నడుగో జువ్వియో, మీ బావయ్య నడుగో జువ్వియో
ఆ బంతి తోటల్లా ఉన్న ఓ బాబా గారు నా బాబా గారు దువ్వియో.
బంతిపోతుంది బావా.
మాలిలా ముద్దల మీద మనసాయే బాబా దువ్వియో ధనమాయి బాబా.
జువ్వియో. నాకెరకాలేదమ్మా మీ అక్క నడుగో జువ్వియో, మీ యారాలు నడుగో జువ్వియో.
తోటకూరలో సేటి తోటి యారాలా దువ్వియో సాటి యారాలా దువ్వియో. మాలిలా ముద్దల మీద మనసాయే అక్క దువ్వియో మనమాయే అక్క దువ్వియో.
నాకెర
ఐదు గడియల గర్భవతి నా భర్త ఎప్పుడొస్తాడో ఎన్నడొస్తాడో, ఏ పండు ఎత్తాడో ఏ ఫలము ఎత్తాడో నా భర్తకి ఎట్లా తెలవాలి అని దాసీల పిలిచి నా భర్తకు చెప్పి రాబోరు బిడ్డలారన్నది. ఆ సల్లకూటి బోయిలకు సవకూటి బోయిలకు అన్నం వండి పెట్టే దాసోళ్ళు పీలేరు ఓటుకు పాలేరు ఓటుకు ఆవులగా గంగురాజు దగ్గరికి వచ్చిండ్రు కాదు నావా.
ఆ బోయిలు ధన గంగరాజు బేటికి వచ్చిర్రు.
భార్యలు వచ్చిర్రు నేను రమ్మంటారు.
అయ్యా గంగురాజా, నీ భార్యలు వచ్చిర్రు, నిన్ను రమ్మన్నారయ్యా.
నీ భార్యలు వచ్చిర్రు, నీ భార్యలు వచ్చిర్రు నిన్ను రమ్మన్నారయ్యా అన్న మతలా చెప్పింది.
అవునయ్యా.
అయితే గంగురాజు ఏమనుకున్నాడు, మీకు సంతాన ఫలం అయితేనే రారి, లేకుంటే ఈ గుడికాడ చచ్చిపోర్రి అని చెప్పిన. అందరు వచ్చిర్రా?
అయ్యా అందరు వచ్చిర్రు, ముగ్గురు వచ్చిర్రు.
ముగ్గురు వచ్చిండ్రా?
అవునయ్యా.
ముగ్గురికి ముగ్గురికి సంతానం ఇస్తే ముగ్గురు బిడ్డలు పుట్టినా ముగ్గురు పిల్లలు అవుతారు. మరి ముగ్గురు కొడుకుల కన్నా మరి ముగ్గురు బిడ్డల కన్నా నేను పిల్లల కన్నా తండ్రిని అవుతా. గొడ్డు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గర అయిందా అని రాజు గంగురాజు హరి రే దించిన గొడ్డలు ఎత్తానమ్మా, దించిన గొడ్డలు ఎత్తి మీసం మరి పెట్టిండు. రామ రామో రాఘవ రామ
అయ్య తేరా
రామ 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 అయ్యదేరా. చేతలు ఎవడవాడావో పురావంది నా పెళ్ళి ఓ నందానేనా. ఆ ఉల్లా ఉట్టిననే అయ్యలా మేమున్నావయ్యా. గోవులా ఉట్టిననే గొల్లలం మేమున్నావయ్యా. ఆ ఊరి మా కన్నా తల్లి ఊరి అమ్మ కన్నా తల్లి లలనా పుట్టవినా గొల్లవంటే పురుగు కూడా ముట్టారాదు. మాదిగా గొల్లవంటే కల కూడా రాదు. ఏదిలో నా గొల్లవంటే ఏరు కూడా వారారాదు. మరి అది అటువంటి గొల్లలు చూసినవా? పూర్వకాలం అందున గొర్రె అసిద్ధం తినలేదు, గొల్లసారి చిన్నారి బుద్ధి చేయలేదు. సత్యవంతుల గొల్లం సవన తీర్లం అన్నరే అమ్మో. ఎర్రగొల్ల గంగురాజు ముగ్గురు భార్యలు చేసుకున్నా, ముగ్గురికి సంతానం అయితేనే ఇంటికి రమ్మని చెప్పిన. ఊళ్ళకి వెళ్ళిపోతుంటే ఎర్రగొల్ల గంగురాజు పొద్దు పొద్దు ముగ్గురు భార్యలు వేసుకున్నానని ఎలివేటి చూపెట్టిర్రు నన్ను. పిల్లల కన్నాక వాళ్ళను అనేటోళ్ళను ఎన్నో మాటలు అంటారు అనుకున్నాడు. మరి ముందుగా వాళ్ళు పెద్దదాన్ని పిలవాలి, దానికి అబద్ధాల ముచ్చట అది పెద్ద పెద్ద ఐడర్ మొత్తం నాకు భారీ కొడుకుల గంటను ఉన్నది.
ఒయ్యా దాన్ని నమ్మకు, ఆ దాన్ని నమ్మద్దు.
ఆ
మైసమ్మని విక్కచ్చి పోషమ్మ కాడ పెడుతుంది, పోషమ్మని విక్కచ్చి మైసమ్మ కాడ పెడుతుంది. అది అవతాలు ఆడుతుంది, దొంగ ముండాది.
దాన్ని నమ్మకు, దాన్ని నమ్మకయ్యా, మంచి మంచి దశల చామలు దిగబోతుంది అది.
మాణిక్య ప్రభా, ఓ మాణిక్య ప్రభా, పళ్ళం పెట్టుకోయి. ఆ
మాణిక బాబాను పిలువంగా చేసుకున్న భర్త గంగురా వచ్చిందా అని బయటికి బయలుదేరి ఎక్కడికి పోతా ఉన్నదేమి? తెల్లని మల్లెలలోన
చబంతి పోరవానా
తెల్లని మల్లెలలోనా
ఆడింది
పాడింది బాల అందాల లోగిళ్ళలోనా ఫలం పెట్టుకొని
బాల
నడుము నాటమాడేనా నా వయసు చెల్లు రేపేనా,
గట్ల
నా వయసు చచ్చిలేనా
నడుము నాటమాడేనా నా వయసు చెల్లు రేపేనా,
నా వయసు చెల్లరేనా
ఆడింది పాడింది బాల అందాల లోగిళ్ళలోనా.
గట్ల
పడింది పడింది బాల ఇళ్ళలోనా.
అయ్యా ఏమండి వచ్చిన వానయ్యా?
తానేశా లోకేశా
తానేశా లోకేశ ప్రాణం తీసుకోమంటివి నాదా.
అవన్నీ ఒక్కటేనే ఓ పోరి, అవన్నీ ఒక్కటేనే.
ఓ వచ్చిన వానండి.
అబ్బ నీ బాంజరు, అందుకే ఏడు కిలోలన్నర కొడుకుని అంటారు కదరా.
అది అంటే తప్పింది అనే దేవుడు దాని బ్రహ్మదేవుడు మెచ్చి సంతానం ఇచ్చిండు అయ్యా, ఇచ్చిండు.
అన్నమాట తప్ప అబద్ధం ఆడనయ్యా.
సంతానం ఇచ్చిండా
ఇచ్చిండు.
చూడు.